ఈ గ్రామంలోని అందరూ హిందువులే. ఈ హిందువుల మధ్య ఒక చర్చి నిర్మించడానికి బయట నుంచి వచ్చే పాస్టర్లు ప్రయత్నం చేస్తున్నారు.
వారు చెప్పే విధానం ఎలాగుందంటే, మా దేవుడే యేసే నిజమైన దేవుడు, మీ దేవుడు సైతాను రాళ్ళు రప్పలు అని మా మనోభావాలు దెబ్బతీస్తూ మమ్మల్ని కించపరుస్తూ, మరియు మేము ఎవరైనా కూడా వారికి అనుగుణంగా మలుచుకోకపోతే మాపై కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి, మాలో కొంతమంది హిందూ వ్యతిరేకులతో కలిసి మాకు ఎమ్మెల్యేలు తెలుసు, మాకు అందరు సపోర్ట్ ఉందని చెప్పేసి వాళ్ళు మా ఇంటి ఇళ్ళమయంగా చర్చి నిర్మాణం చేశారండి.
ఎమ్మెల్యే గారు మా మనిషి, ఎమ్మెల్యే గారు మా వెనకాల ఉన్నారు, ఎమ్మెల్యే గారి ద్వారా మేము కట్టించుకుంటాం చూడండి అని చెప్పి వాళ్ళు బెదిరించడం, అలాగే ఇక్కడ దగ్గరలో ఉన్న కొంతమంది క్రైస్తవ మతంలో ఉన్న ఎస్సీ వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళ మీద కేసు పెట్టిస్తానని చెప్పి ఒక మాట వినిపించడం కూడా జరిగిందంట. జై శ్రీరామ్. నా పేరు Thota Ramakrishna, global Hindu heritage foundation. ఇది కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం గొల్లాలగుంట అనే గ్రామం అండి. ఈ గ్రామంలోని అందరూ హిందువులే. ఈ హిందువుల మధ్య ఒక చర్చి నిర్మించడానికి బయట నుంచి వచ్చే పాస్టర్లు ప్రయత్నం చేస్తున్నారు. అది ఎలా జరిగిందని చెప్పి ఇక్కడ గ్రామస్తులు చెప్తారు. చెప్పండి.
జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్.
నా పేరు శివనారాయణ, మాది జగ్గంపేట మండలం గొల్లలగుంట గ్రామం పంచాయతీ శివారు రామచంద్రపురం రామాలయం వీధిలో. మా విలేజ్ లో అందరూ కూడా హిందువులు కలిసిమెలిసి అన్నదమ్ముల వల్లే జీవిస్తూ ఉంటున్నాం. ఎటువంటి క్రైస్తవులు లేని ఈ విలేజ్ లో బయట నుంచి వచ్చి ఒక కుటుంబాన్ని మార్చి ఆ కుటుంబం ద్వారా ఈ రోజు ఇక్కడ చర్చి నిర్మాణం జరగడానికి వారు ముందుకొచ్చి మిగతా అమాయకులను కూడా వాళ్ళు మభ్యపెట్టి వారు చెప్పే విధానం ఎలాగుందంటే, మా దేవుడే యేసే నిజమైన దేవుడు, మీ దేవుడు సైతాను రాళ్ళు రప్పలు అని మా మనోభావాలు దెబ్బతీస్తూ మమ్మల్ని కించపరుస్తూ, మరియు మేము ఎవరైనా కూడా వారికి అనుగుణంగా మలుచుకోకపోతే మాపై కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి, మాలో కొంతమంది హిందూ వ్యతిరేకులతో కలిసి మాకు ఎమ్మెల్యేలు తెలుసు, మాకు అందరు సపోర్ట్ ఉందని చెప్పేసి వాళ్ళు మా ఇంటి ఇళ్ళమయంగా చర్చి నిర్మాణం చేశారండి. దానికి మేమందరూ ఒక మీటింగ్ లా ఏర్పాటు చేసుకుని ఒక మెమరాండం సెక్రటరీ గారికి ఇవ్వడం జరిగింది. దాని నిమిత్తం ఈ రోజు హిందూ సంఘాలు మాకు సంఘీభావం తెలపడానికి విచ్చేసినందుకు వీరందరికీ కూడా మేము శిరసు వంచి నమస్కారం చేసుకుంటున్నామండి. మరి ముఖ్యంగా ఈ రోజున ఎలా ఉందంటే, ఇంట్లో బతకడం కూడా చాలా దారుణమైన పరిస్థితి ఏర్పడుతుంది. సగటు మనిషి వాళ్ళ బయటకు వెళ్తేనే కానీ పూట గడవని స్థాయిలో ఇవాళ మనం ఉంటే వాళ్ళు అదే ఆసరాగా చేసుకుని వాళ్ళు ఇదే పనిగా పెట్టుకుని చిన్న చిన్న కుటుంబాలని ముక్క ముక్కలు చేసి వాళ్ళని మతం మార్పిడికి పాల్పడుతున్నారు. అదే విధంగా వాళ్ళు చేసే పనులు కూడా మా మనోభావాలు దెబ్బతీస్తూ చాలా చేతగాని నిస్సహాయ స్థితిలో ఉన్నట్లుగా మా మనోభావాలు దెబ్బతినేలాగా వాళ్ళు చేసే మాటలు, వాళ్ళు మా దైవాన్ని దూషించిన విధానాన్ని చూసి మేము ఇందులో చాలా మంది కుంగిపోయి చాలా ఇబ్బందులుగా ఉన్నారు. అందు గురించి వారికి చట్టపరమైన చర్యలు తీసుకుని మా ఇళ్ల మీదకి వాళ్ళు రాకుండా, మేము లేని టైంలో గానే కాదు, అసలు మా ఇల్లు దరిదాపులో కాదు, మా ఊర్లో కూడా తిరగడానికి లేకుండా, మా ఊర్లో ఏ విధమైన చర్చ నిర్మాణం జరగకుండా చేయాలని చెప్పేసి మేము అందరూ కూడా హిందూ సంఘాలను కోరుచున్నాం. మరియు మన హిందూ పండుగలు అన్ని కూడా ప్రతి ఒక్కరూ కూడా ఐకమత్యంతో ఎప్పుడు కలిసి చేసుకుంటున్నాం కాబట్టి ఈ రోజు ఈ సమస్యని కూడా మా గ్రామస్తులమైన మేమందరూ కూడా కలిసి పోరాడుతూ మాకు కూడా మీరు సహకరిస్తున్నందుకు చాలా ధన్యవాదాలండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అలాగే ఎవరైతే పాస్టర్ అమ్మ ఎక్కడో సోమకోట దగ్గర దగ్గర 40-30 కిలోమీటర్లు, 30 కిలోమీటర్ల దగ్గర నుంచి ఈ గ్రామం వచ్చి ఇక్కడ ఒక అమాయక కుటుంబాన్ని మతం మార్చి వారి ద్వారా అనేక మందిని మతం మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఈ ఊర్లోనే ఒక స్థలం తీసుకుని అక్రమంగా చట్టానికి వ్యతిరేకంగా ఇక్కడ చర్చి నిర్మాణం చేస్తుంటే వీళ్ళందరూ ఏకమయ్యి హిందువులందరూ మా మధ్య కుటుంబాలను విడగొట్టి ఈ మతం మాకొద్దు, మా సంస్కృతిని నాశనం చేసి ఈ మతం మాకొద్దు, మా దేవీ దేవతలను దూషించే ఈ మతం మాకొద్దు అని చెప్పి వీరందరూ ఒక ఏకతాటిపై వచ్చి వీరు వ్యతిరేకించి స్థానిక సెక్రటరీ గారికి కంప్లైంట్ చేయగా వారు వారికి నోటీసులు ఇవ్వడం జరిగిందండి. ఈ నోటీసులు ఇచ్చిన తర్వాత వారు ఎమ్మెల్యే గారు మా మనిషి, ఎమ్మెల్యే గారు మా వెనకాల ఉన్నారు, ఎమ్మెల్యే గారి ద్వారా మేము కట్టించుకుంటాం చూడండి అని చెప్పి వాళ్ళు బెదిరించడం, అలాగే ఇక్కడ దగ్గరలో ఉన్న కొంతమంది క్రైస్తవ మతంలో ఉన్న ఎస్సీ వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళ మీద కేసులు పెట్టిస్తానని చెప్పి ఒక మాట వినిపించడం కూడా జరిగిందంట. దానికి భయపడి వీళ్ళు ఎంతమంది ఉన్నా సరే ఈ ఇలాంటి అక్రమ కేసుల గురించి ఇలా ఎమ్మెల్యే గారు వీళ్ళ వెనకాల ఉన్నారన్న మాటకి వీళ్ళు భయపడి హిందూ సంఘాలను అప్రోచ్ అయ్యారు. మేము అందు గురించి వీళ్ళకి ఇటువంటి సమస్యలు వస్తే మా హిందూ సంఘాలన్నీ ఉంటాయని చెప్పి తెలియజేయడానికి మీ వెనకాల మేము నిలబడతామని చెప్పి వీళ్ళకి భరోసా ఇవ్వడానికి ఈ రోజు మేము ఈ గ్రామానికి వచ్చాం. ఎవరైనా సరే ఇలాంటి మా దేవీ దేవతలను కించపరుస్తూ చట్ట వ్యతిరేకంగా చర్చిలు నిర్మిస్తే కనుక ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోమండి. మీ పని మీరు మీ ఇళ్లలో మీ క్రైస్తవులు ఉన్న ఏరియాలో చేసుకోండి, కానీ ఇక్కడ పూర్తిగా హిందువులు ఉన్న గ్రామం, ఈ గ్రామంలో మీరు మతం మార్చడానికి ప్రయత్నం చేస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోమని చెప్పి చెప్తున్నాం. అలాగే ఎమ్మెల్యే గారు కూడా వీరికి సహకారం చేస్తారని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. అది మాకు తెలిసి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు ఎమ్మెల్యే గారు సపోర్ట్ ఇవ్వరని చెప్పి మేము అనుకుంటున్నాం. ఒకవేళ ఆ విధంగా ఇచ్చినట్టయితే మా హిందూ సంఘాల నుంచి వీళ్ళకి సపోర్ట్ గా ఈ కేసుని పెద్దదిగా చేసి మేమే ఈ విషయంలో మేమే పోరాటం జరుపుతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.